అందరికీ నమస్కారం. ఇది ఒక ముఖ్యమైనటువంటి అంశం. ప్రజలు గమనించి ఈ వీడియోని సంపూర్ణంగా మీరు చూడాలి, వినాలి, ముఖ్యంగా వినాలి. మన ప్రియతమ మంత్రి గారు నారా లోకేష్ గారు యువగళ పాదయాత్రలో ప్రజలకి హామీలతో పాటు కూడా మా దగ్గర ఒక రెడ్ బుక్ ఉంది. ఆ రెడ్ బుక్లో అన్ని అంశాలు కూడా మేము జాగ్రత్తగా పదిలపరుస్తున్నాం. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ను తెరుస్తామని ఆ యువగళం పాదయాత్రలో ప్రజలందరికీ కూడా పబ్లిక్లో చెప్పారు, చూపించారు కూడా. అయితే నేను ఒక అనుమానంతో ఈరోజు కొన్ని విషయాలు మీ దగ్గరికి తీసుకొస్తా ఉన్నాను. ఈరోజు విజయసాయి రెడ్డి రాజీనామా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఒక రకమైనటువంటి ఆందోళన కలిగించింది. అసలు దీని వెనుకున్న ఆంతర్యం ఏంటి? విజయసాయి రెడ్డి అటు పార్టీకి రాజీనామా చేసి, రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేసి ఈరోజు కిమ్మున కాముగా తనకు ఇంటికి చేరుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి ఇదే యువగళం పాదయాత్రలో ఇదే కూటమి ప్రభుత్వం విశాఖలో భూదందాలు నడిపినటువంటి విజయసాయి రెడ్డి భూములు కొల్లగొట్టాడు. వాళ్ళ కూతురు పేరు మీద, వాళ్ళ కుటుంబీకుల పేర్ల మీద వందల ఎకరాలు కబ్జాలు చేశారని చెప్పేసి చాలా గట్టిగా మాట్లాడి రెడ్ బుక్లో నమోదు చేశామని చెప్పేసుకుని చెప్పడం జరిగింది. అయితే మీరు ఇప్పుడు అధికారంలోకి వచ్చి 8 నెలలు కావస్తుంది. ఈ 8 నెలల్లో కూడా మరి విశాఖలో ఏదైతే విజయసాయి రెడ్డి కుటుంబానికి, ఫ్యామిలీకి సంబంధించి కాపులు ఉప్పాడ, మరొక వైపు నుంచేమో అనంతపురం మండలంలో ఆ ఏరియాలో కూడా 100 ఎకరాల దగ్గర ఏదో విద్యా సంస్థలు పెడతామని చెప్పేసుకొని ఆనాడు ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి అవి చక్కగా కాజేశారు. మరి నేను ఇప్పుడు అడుగుతా ఉన్నాను, విజయసాయి రెడ్డి ఏదైతే కూటమి ప్రభుత్వంతో లోపాకారిక ఒప్పందాలు ఏమైనా కుదుర్చుకున్నారా? భవిష్యత్తులో మళ్ళీ మాకు వైసీపీ నుంచి ఎలాంటి నష్టం జరగకుండా ఉండాలనుకుంటే మీ మీద ఎలాంటి కేసులు లేకుండా, మీపై ఎలాంటి విచారణ జరిపించుకోకుండా ఉండాలంటే తక్షణమే మీరు అటు రాజ్యసభకు కానీ ఇటు వైసీపీకి కానీ రాజీనామా చేసి వెళ్ళిపోమని చెప్పేసి ఏమైనా సూచనలు ఉన్నాయా, ఒప్పందాలు ఉన్నాయా? ఇది బాగా ప్రజలు గమనించండి. మరి ఏది రెవెన్యూ సదస్సులు పెట్టారు, మళ్ళీ రీసర్వేలు అంటున్నారు. మరి విజయసాయి రెడ్డి మీద తీసుకున్న చర్యలు ఏవి? మీ రెడ్ బుక్ గ్రీన్ బుక్గా మారిపోతుందా? అసలు ఏది మీరు ప్రజలకు జవాబుదారితనం ఏది అని ఇది ప్రజలు అడుగుతున్న ప్రశ్న. ఖచ్చితంగా ప్రజలు అడుగుతున్నారు, దీనికి సమాధానం చెప్పాలి. లేదా అఖిలపక్ష సమావేశం వేసాను.